తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మీరు చూస్తున్నది సుమన్ టీవీ నెట్వర్క్. మనలో ప్రతి ఒక్కరికి కూడా సొంతింటి కల ఉంటుంది కదండి. మరి ఆ సొంతింటి కల నెరవేర్చుకోవాలంటే ఎలాంటి పరిహార మార్గాలు మనం పాటిస్తే మన సొంతింటి కల నెరవేరుతుంది? ఇలాంటి ఆసక్తికరమైన విషయాల గురించి మనకు తెలియజేయడానికి ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ Nandibhatla Srihari Sharma గురువు గారు. నమస్కారం గురువు గారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ప్రతి ఒక్కరికి కూడా సొంతింటి కల నెరవేర్చుకోవాలన్న ఆశ, తపన అందరికీ ఉంటుందండి. ఏళ్ళు గడుస్తున్నా కొంతమందికి ఏంటంటే అది కలగానే మిగిలిపోతూ ఉంటుంది. కొంతమంది ఏంటంటే వాళ్ళ భూములు ఏదైతే ఉన్నాయో అవి కబ్జాకి గురవుతూ ఉంటాయి. వాటిని న్యాయబద్ధంగా మన దగ్గరికి రప్పించుకోవాలంటే అసలు ఎలాంటి పరిష్కార మార్గాలు ఉన్నాయంటారు శాస్త్రంలో?
ప్రధానంగా మీరు అన్నటువంటిది ఇప్పుడు భారతదేశం స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటి వరకు కూడా తమ సొంతింటి కల అనేటువంటిది కలగానే చాలామందికి ఉంది. ప్రభుత్వము ఉచితంగా అందజేసే గృహ నిర్మాణ పథకాల మీద ఆధారపడ్డ వాళ్ళు ఇంకా ఉన్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళకి సరైన న్యాయం దొరకట్లేదు. ఆ కళ మీరు అన్నట్టుగా కలగానే మిగిలిపోయింది. ఇంకొంతమంది వాళ్ళ ఆస్తిపాస్తులు వేరే వాళ్ళు కబ్జా చేసేస్తుంటారు. న్యాయబద్ధంగా కోర్టుల్లో పోరాటాలు చేసిన ఎన్నోసార్లు వాళ్ళు ఎదుటి వాళ్ళ బలానికి గురి అయిపోయి వాళ్ళు ఆశలు వదులుకొని ఆ కబ్జా అయిందని తెలిసి కూడా వదులుకున్న సందర్భాలు చాలామందికి ఉంటాయి. అలాగే వాళ్ళ ఇంట్లో ఏదైనా శుభకార్యానికి అవసరమయ్యో లేకపోతే ఇతరత్ర ఏ సంబంధించినటువంటి అవసరానికైనా వాళ్ళ ఉన్నటువంటి స్థలాన్ని కానీ ఇంటిని కానీ అమ్మదలుచుకున్నప్పుడు వాళ్ళకు అనుకున్నటువంటి రేటు రాకుండా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే ఏది ఏమైనా భూ సంబంధమైనటువంటి ఇబ్బందులు అనేటువంటివి ఉన్నప్పుడు మనకు శాస్త్ర ప్రకారము ప్రధానంగా దేవతా ఆరాధన చేసుకోమని చెప్పింది. ఇదే అంటే ఈ భూమిని అంతటినీ కూడాను కాపాడినటువంటి వాడు విష్ణు భగవానుడు. కాబట్టి ఆ విష్ణు భగవానుడి మూడవ అవతారమైనటువంటి వరాహస్వామి జయంతి రోజున ఎవరైతే వరాహస్వామిని శాస్త్రబద్ధముగా ఆరాధన చేస్తారో తప్పకుండా వాళ్ళకి ఆ వరాహస్వామి అనుగ్రహంతో వాళ్ళకి భూ సంబంధమైనటువంటి హక్కులు కానీ న్యాయబద్ధంగా రావాల్సినవి వస్తాయి. వాళ్ళ కల నెరవేరుతుంది. వాళ్ళు సొంతింటి గృహప్రవేశం కూడా చేసుకోగలుగుతారు. అన్ని విధాలుగా ఆనందదాయకంగా జీవించగలుగుతారు. గృహమే కదా స్వర్గసీమ అని అన్నారు మన వాళ్ళు.
అవును.
కాబట్టి ఈ వరాహస్వామికి సంబంధించినటువంటి జయంతులలో అనేకమైనటువంటి సందేహాలు ఉన్నాయి.
శ్రీరాముడు పుట్టినటువంటి శ్రీరామ నవమి రోజునే ఈ వరాహ జయంతి జరుపుకోవాలని కొంతమంది, లేదు భాద్రపద శుద్ధ తదియ రోజున వరాహస్వామి జయంతిగా జరుపుకోవాలని కొంతమంది, కొంతమంది బహుళం చైత్రపక్షము ఈ సంబంధించినటువంటి శుక్ల చైత్ర శుక్లపక్షంలో నవమి కదా, చైత్రమాసం కృష్ణపక్షంలో నవమి తిథి రోజున జరుపుకోవాలని కొంతమంది. ఏది ఏమైనప్పటికీ కూడాను శాస్త్ర గ్రంథాలు చెప్తున్నటువంటి ప్రకారము చైత్రమాసము కృష్ణపక్షము నవమి తిథి రోజున ఈ సంబంధించినటువంటి వరాహ జయంతిగా జరుపుకోమని శాస్త్ర ప్రకారం చెప్పబడింది. ఈ వరాహ జయంతి ఎప్పుడు వచ్చింది? ఈ యొక్క ఏప్రిల్ నెల ఇరవై రెండవ తారీఖు రోజున వచ్చింది.
ఓకే.
ఇంకా అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే ఈ వరాహ జయంతి రోజునే విష్ణు సంబంధమైనటువంటి నక్షత్రం శ్రవణ నక్షత్రం కూడా ఉంది. అంటే సంపూర్ణముగా విష్ణు సంబంధమైనటువంటి అవతారానికి ఉండవలసినటువంటి లక్షణాలన్నీ కూడా అందులో ఉన్నాయి.
ఓకే.
విష్ణు అనుగ్రహం కలిగిందంటే ఎందుకు? హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుల వధ జరిపినటువంటి వాడు ఈ యొక్క విష్ణు భగవానుడు. తమ్ముడైనటువంటి హిరణ్యాక్షుణ్ణి వరాహరూపం అవతారం, ఎందుకంటే హిరణ్యాక్షుడు ఈ భూమిని అంతటినీ చాపకి లాగా చుట్టేసేసి పాతాళ లోకాన్ని తీసుకుపోయాడు. వరాహ అవతారం ఎత్తినటువంటి ఈ విష్ణు భగవానుల వారు తన యొక్క వరాహం అంటే ఈ కూరలు ఉంటాయి కదా, దాన్ని ఆ ఆ అంతటిని కూడాను భూమి లోపల దాకా పెట్టి చీల్చి ఆ భూమిని తన మూతి మీద నిలబెట్టినటువంటి వ్యక్తి.
తవ్వి.
అందుకే వరాహస్వామి యొక్క చిత్రపటం వచ్చినప్పుడు ఆ స్వామి కోరల మీద ఈ భూమండలం ఉంటుంది. కాబట్టి ఈ భూమండలము అనేటువంటిది వరాహస్వామి మనకు అందించినటువంటిది. అందుకనే మీ మీరు గమనించుకుంటే ఈ తిరుపతికి వెళుతుంటుంటారు కదా, ఆ తిరుపతి వెంకన్న స్వామి ఉండడానికి అవకాశం ఇచ్చింది వరాహస్వామి. ఆ ఏడు కొండలు ఉంటాయి కదా, తిరుమల కొండ మీద ఉన్నప్పుడు ఆ వరాహస్వామి అక్కడ ఉంటే, నేను ఇక్కడ కలియుగం అర్చామూర్తిగా వెలవబోతున్నాను కాబట్టి నాకు ఇక్కడ ఈ కొండ నాకు చాలా నచ్చింది, ఇక్కడ ఉండడానికి అవకాశం ఇస్తావా అని అంటే వరాహస్వామి ఒక ఆజ్ఞ తీసుకున్నాడు వెంకటేశ్వర శ్రీనివాసుడి దగ్గర నుంచి.
అవునండి.
నువ్వు ఎలాగో వెలుస్తావు దేవతామూర్తివి, మరి నిన్ను చూడడానికి వచ్చినటువంటి భక్తులందరూ మొట్టమొదట నన్ను చూసిన తర్వాతనే నిన్ను చూసేటట్టుగా నువ్వు అంగీకరిస్తే నేను ఇక్కడ నిన్ను ఉండడానికి అంగీకరిస్తాను అని చెప్తారు. అందుకనే చక్రతీర్థం పక్కన భూవరాహస్వామి ఆలయం ఉంటుంది.
ఓకే. ఓ
చాలామంది ఈ తిరుపతికి వెళ్ళినటువంటి వాళ్ళు చేసే తప్పిదం ఏంటంటే మూడు వందల టికెట్ కొనుక్కుంటారు, దర్శనానికి సమయం ఉంటుంది. ఆ సమయానికి ఆ ఉత్సాహంతో దర్శించుకోవాలనే తపనతో ఈ నియమాన్ని పక్కకు పెట్టి తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు చాలామంది డైరెక్ట్గా వెళ్ళి స్వామిని దర్శించుకుంటారు.
అవును.
అలా దర్శించుకుంటే ఫలితం రాదమ్మా.
ఓహో.
అందుకనే భూవరాహ స్వామిని మొట్టమొదటి దర్శనం చేసుకోవాలి. కొండెక్కగానే చక్రతీర్థం దగ్గర స్నానం ఆచరించడం, లేదా కాళ్ళు చేతులు కడుక్కొని ఆ విధంగా లేదా నీళ్లు నెత్తి మీద జల్లుకొని మొట్టమొదటి స్వామివారి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకొని, నేను స్వామిని దర్శించుకోవడానికి వచ్చాను, నాకు అనుజ్ఞ ఇవ్వు వరాహస్వామి అని చెప్పి దండం పెట్టి అప్పుడు స్వామిని దర్శనం చేసుకోవాలి. ఇది
చాలా మంది నిజంగా ఇలాగా చేయట్లేదండి.
ఇది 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 విధానం, ఇది చరిత్ర, ఇది ఆయన ఇచ్చిన వరం.
ఆహా! ఓకే.
అందుకనే అలా చేస్తేనే వెంకటేశ్వర స్వామి దర్శించుకున్న పుణ్యఫలం దక్కుతుంది.
ఓ
ఇది ఇది చేసుకోవాలమ్మా. మనకు ఈ సంబంధించినటువంటి వరాహస్వామికి సంబంధించినటువంటి దేవతా అంశ ఉన్నటువంటి క్షేత్రాలు రెండే రెండు ఉన్నాయి. ఒకటి తిరుపతిలో ఉన్నటువంటి భూవరాహస్వామి, రెండు సింహాచల క్షేత్రంలో వెలిసినటువంటి అప్పన్న స్వామి.
ఓహో!
కాబట్టి వరాహ జయంతి ఇరవై రెండో తారీఖు అయింది. కావున ఆ రోజున కొన్ని నియమాలు అనేటువంటివి పాటించుకోవాలమ్మా.
అవి ఎలాంటి నియమాలు గురుగారు? ఏం చేయాలంటారు ఆ రోజు?
ఏం చేయాలి? ఈ స్వామిని మనము కొంత కలశంలో ఆవాహన చేసుకొని ఒక మంత్రం ఉంటుంది, ఆ మంత్రం కూడా తెలియచేస్తాను. ఆ మంత్రాన్ని పదివేల సార్లు ఆ రోజు కానీ లేదా ఆ రోజున ఒక వెయ్యి ఎనిమిది సార్లు కానీ చేస్తే చాలా విశేషం. పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు మాత్రమే శ్రవణ నక్షత్రం ఉన్నట్టుంది కాబట్టి ఉదయాన్నే చేయాలి. ఉదయాన్నే కాలకృత్యాదులు తీర్చుకొని చక్కగా ఒక విష్ణు పటం లేదా వరాహస్వామి చిత్రపటం దొరికితే చాలా విశేషం. దొరకకపోతే విష్ణు పటం పెట్టుకొని పూలమాల వేసిన తర్వాత అప్పుడు ఒక కలశం, ఆ రాగి కలశం, ఆ రాగి కలశంలో అష్టగంధాలు వేసి మంచినీరు వేసి తదనంతరం ఈ సంబంధించినటువంటి పంచపల్లవాళ్ళు మేడి, మర్రి, జువ్వి, మోదుగ, రావి ఈ ఐదు సంబంధించినటువంటి చిగుళ్ళు ఆ విధంగా ఆకులు పెట్టి కలశంలో దాని మీద కొబ్బరికాయ పెట్టడం.
విష్ణు పటం ఏదన్నా. ఓహో!
ఇవేవీ లేకపోతే కనీసము మామిడి ఆకులైనా పెట్టి మధ్యలో తులసి తులసి మా పెట్టైనా తులసి సంబంధించిన పత్రాలు కూడా పెట్టి కలశం పెట్టి అప్పుడు కలశం మీద జాకెట్ పెట్టి ఆ యొక్క మొట్టమొదలు గణపతి స్వామిని ఆరాధన చేసి సంకల్పం చెప్పుకొని గృహప్రవేశం చేసుకోవాలనే ఉద్దేశము, నూతన గృహం కావాలనో, ఉన్న ఇల్లు అమ్ముకోదలుచుకున్న మంచి రేటు రావాలనో, లేకపోతే కబ్జా అయినటువంటిది మనకు రావాలనో సంకల్పం పెట్టుకోవాలి.
కొబ్బరికాయ. ఓ
సంకల్పం పెట్టుకొని గణపతి పూజ అవన్నీ చేసిన తర్వాత తదనంతరం అప్పుడు ఆ కలశంలోకి భూదేవిని, వరాహస్వామిని, విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఆవాహన చేయాలి. నవగ్రహాల్లో ప్రధానంగా విశేషంగా కుజుడిని కూడా ఆవాహన చేయాలి. చేసిన తర్వాత అప్పుడు ఈ సంబంధించినటువంటి వరాహస్వామి అష్టోత్తరం ఉంటుంది, కలశంలో పూ అష్టోత్తర పూజ చేయాలి. తదనంతరం ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాన్ని పదివేల సార్లు కానీ లేదా ఒక వెయ్యి ఎనిమిది సార్లు ప్రారంభం చేసి ఆ దరిమిలా నలభై ఒక్క రోజుల పాటు విడవకుండా ప్రతిరోజు దీక్షగా ఈ సంబంధించినటువంటి మూల మంత్రాన్ని ఒక వెయ్యి ఎనిమిది సార్లు ప్రతిరోజు చేయాలి.
అంటే కలసాన్ని కూడా అలానే నలభై ఒక్క రోజులు ఉంచేయాలంటే అది అవసరం లేదు.
అవసరం లేదమ్మా. ఆ మొట్టమొదటి వరకు ఆ విధంగా కలశాన్ని పెట్టుకుంటే మంచిది.
ఆ
లేదా ఆ దారభ్యత ఆ కలశాన్ని పెట్టి అందున ఆ మంత్రంని ఉపదేశం ఆ ఇచ్చినటువంటి ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాన్ని జపించడానికంటే ముందు ఒక ముడుపు కట్టాలి.
ఓహో.
ఆ ముడుపులో సంబంధించినటువంటి వస్తువులు అంటే ఏదైనా ముడుపు అన్నప్పుడు ఎవరైనా వాళ్ళకి తోచింది కడతారు. ఈ ముడుపుని నేను ఆ భూవరాహస్వామి తిరుపతిలో ఉన్నటువంటి క్షేత్రంలో కానీ సింహాచలంలో కానీ ముడుపు చెల్లించుకుంటాను, నా కోరిక నెరవేరగానే అని చెప్పి ఆ వరాహస్వామి పేరు మీద ముడుపు కట్టాలి. తదనంతరం ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాన్ని తీసుకోవాలి, జపం చేయాలి. వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క ఇరవై ఆరవ తారీఖు రోజున శనివారము ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషముల వరకు మాత్రమే త్రయోదశి తిథి ఉంది. ఈ సంవత్సరం శని త్రయోదశిలో ఒక నాలుగు మాత్రమే ఉన్నాయి. అందున మొట్టమొదటిది ఇప్పుడు మీనరాశిలోకి శని సంచారం చేస్తున్నటువంటి కారణం చేత కుంభమీన మేషరాశి వారికి ఏలినాటి శని, మిథున రాశి వారికి కంటక శని, సింహరాశి వారికి అష్టమ శని, ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని, అలాగే కర్కాటక రాశి వారికి వృశ్చిక రాశి వారికి యోగ శని, కన్యా రాశి వారికి దాంపత్య శని. వెరసి మేష మిథున కర్కాటక సింహ కన్య వృశ్చిక ధనస్సు కుంభ మీన రాశిలో జన్మించినటువంటి వారికి ఈ శనిదోష ప్రభావం ఉంది. కావున తెల్లవారుజామున ఐదు గంటలకి ఈ యొక్క కార్యక్రమం ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి శనిదోష నివారణార్థమై శనీశ్వర హోమము, అఘోర పాశుపత మంత్ర హోమముతో పాటు వివాహం కాని అబ్బాయిలకి అమ్మాయిలకి సంబంధించినటువంటి హోమాది కార్యక్రమాలు మరియు అనారోగ్య సమస్యల నివారణకి సంబంధించినటువంటి హోమాలు అనేటువంటివి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఈ కార్యక్రమంలో విశేషముగా శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలీమాల అనేటువంటిది మీకు అందివ్వడం జరుగుతుంది. కాబట్టి ఇట్టి అవకాశాన్ని అందరూ వినియోగించుకుంటే మహాశక్తివంతమైనటువంటిది. కాలసర్పదోషాలు, తరతరాల సంబంధించినటువంటి తరాల నుంచి వస్తున్నటువంటి దోషాలు అవన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా వాహనాన్ని నడిపేటప్పుడు మీకు ఆకస్మిక ప్రమాదాలు, గండాలు కలగకుండా ఆ మాల ధరించిన వ్యక్తిని రక్షిస్తుంది అని చెప్పవచ్చు. ఇక ఆ మూలమంత్రం ఏంటంటేనమ్మా, అందరూ ఈ యొక్క మూలమంత్రాన్ని చక్కగా వినండి, రాసుకోండి. ప్రతిరోజు కూడా మీరు జపం చేయండి చెప్పినటువంటి విధంగా. ఓం శ్రీం భూవరాహాయ ధరణి ఉద్ధారకాయ నమః. ఓం శ్రీం భూవరాహాయ ధరణి ఉద్ధారకాయ నమః. ఓం శ్రీం భూవరాహాయ ధరణి ఉద్ధారకాయ నమః.
ఆహా.
ఈ నామాన్ని ఒక వెయ్యి సార్లు జపం చేసి ఈ విధంగా నలభై ఒక్క రోజులు కనుక చేయొచ్చు. వరాహ జయంతి రోజున పదివేల సార్లు చేస్తే ఆ మంత్రసిద్ధి లభిస్తుంది. అందరూ కూడా చేయొచ్చు. దీనికి కులమత భేదం అంటూ ఏమీ లేదు. ఇది సామాన్యమైనటువంటి నామము అయినా కానీ అమోఘంగా, అంటే మంత్రదీక్ష తీసుకోగలిగే నామము కాదు ఇది, అందరూ చేయదగినటువంటి నామము.
మ్మ్. మ్మ్.
కాబట్టి అందరూ చే సామాన్యం అంటే ఏదో పనికిరానిదని కాదమ్మా.
మ్మ్.
సామాన్యం అంటే నేను చెప్పే ఉద్దేశంలో కొన్ని కొన్ని ఉపాసనా మంత్రాలు గురువు దగ్గరనే తీసుకోవాలి.
మ్మ్.
ఇది అందరూ చేయగలిగినటువంటి నామము అనే ఉద్దేశంతో చెప్పాను.
ఓకే,
కాబట్టి చక్కగా అందరూ దీన్ని పాటించి సత్ఫలితాలు పొందండి. ఈ యొక్క నామాన్ని జపించి ఎంతోమంది పూర్వకాలంలో తమ యొక్క గృహము అనేటువంటి కోరికను నెరవేర్చుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు కూడా ఈ యొక్క చక్కటి నియమాన్ని సశాస్త్రీయముగా పాటించండి, విశ్వాసముంచి నమ్మకంతో చేయండి, మీ కోరిక నెరవేరుతుంది. నెరవేరగానే తిరుపతిలో ఉన్నటువంటి భూవరాహ స్వామికి కానీ, సింహాచలంలో వెలిసినటువంటి వెంకటాద్రి వెంకట అప్పన్న స్వామికి కానీ మీ కోరిక మీ ముడుపుని చెల్లించుకోండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. మీ మంచి జరిగితే నాకు చాలా సంతోషము. అవకాశం ఉంటే ఇరవై ఆరో తారీఖు రోజున ఈ చెప్పినటువంటి రాశుల్లో జన్మించినటువంటి వారికి గోత్రనామాదులతో జరిగే శనిదోష నివారణ పూజల హోమాల్లో పాల్గొనే ప్రయత్నం చేయండి. ఇంకా మీకు మంచి జరుగుతుందని చెప్పవచ్చు.
చాలా సంతోషం గురుగారు. అంటే ప్రతి ఒక్కరికి కూడా సొంతింటి కల నెరవేర్చుకోవడానికి తాపత్రయపడుతూ ఉంటారు. దానికి నలభై ఒక్క రోజుల దీక్షగా ఈ రోజు వరాహ జయంతి రోజు కనుక ప్రారంభించినట్లయితే ప్రతి ఒక్కరి సమస్య తీరుతుందని చాలా చక్కగా మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.